హాయ్ గైస్, మేమున్న బజార్లో శ్రీరామనవమి బాగా జరుపుకున్నామండి. ఇక్కడ స్వాముల వారి కళ్యాణం చేసిండ్రు. కళ్యాణం చేస్తే ఆ కళ్యాణంలో మేము కూడా వెళ్ళినాము. సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత భోజనాలు కూడా వాళ్ళే పెట్టేసిండ్రు. అక్కడే తినేసి ఇంకా తర్వాత ఇంటికి వచ్చినామండి. చాలా బాగా జరిగింది రాముల వారి కళ్యాణము. రాముల వారి కళ్యాణం చూడడం కూడా ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలంటారు. స్వాముల వారికి యజ్ఞోపవీతం వేసిన తర్వాత ఇంకా తాళి కట్టించిండ్రు అమ్మవారికి. చాలా బాగా జరిగింది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళిండ్రో శ్రీరామనవమికి కామెంట్ పెట్టేసేయండి. మేమైతే మా వీధిలోనే జరిగే జరిగే చోటుకే వెళ్ళినాము, ఎక్కడికి వెళ్ళలేదు. మీరు ఎక్కడికి వెళ్ళిండ్రో కామెంట్ పెట్టేసి మా వీడియో ఎలాగుందో అది కూడా కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్.
అమ్మా, అందరూ భోజనం చేసి వెళ్ళండి. తర్వాత భోజనం.